హలో మామ, మీరు చూస్తున్నారు SKR Nellore YouTube channel.
వస్తాను అబ్బాయి.
Hello మామ, ఈరోజు విషయానికి వస్తే నా మర్సిడీస్ బెంజ్ కార్కి వచ్చి రెండు టైర్లు మాత్రం ఫుల్గా అరిగిపోయాయి. ఇంకా వెనకాల టైర్లకి వచ్చి అయితే క్రాక్లు వచ్చేసాయి. ఇప్పుడు ఈ టైర్లు మార్చడానికి తీసుకెళ్తున్నాను. అసలు ఎట్ట అరిగిపోయాయి అంటే నా ఏకంగా ఇనప రాడ్లు కూడా బయటకు వచ్చేసాయి, తీగలు ఆ రకంగా అయిపోయింది. ఇంకో వెనకాలది అయితే ఇంకో టైర్ ఉంది, దీనికైతే క్రాక్ వచ్చేసింది. అసలు టైరు అంత దారుణంగా అయిపోయింది. అది కూడా అప్పటికి నేను నెల రోజుల ముందు నుండి చెప్తున్నా మా కపిల్కి మార్చరా అంటే వినలేదు. మొత్తానికి మా పక్కన ఉన్న ఈ గ్యారేజ్ తీసుకొచ్చాం. ఈ గ్యారేజ్ వచ్చి మన కేరళ వాళ్ళది మామ. ఇది మన కేరళ వాళ్ళది. చాలా తక్కువలో నాకు తెలిసినంత వరకు నేను చేయించిన ఈ సర్వీసింగ్లో చాలా తక్కువ ప్రైస్ మామ. ఇక్కడ కాస్ట్ చాలా తక్కువ. ఇంకా ఇక్కడికి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఇంక మనోడు మొత్తం రేట్లన్నీ మాట్లాడిన తర్వాత ఇంక మనోడు కపిల్ ఓకే అని చెప్పేశాడు. ఇంకా పైకి తీసుకొచ్చేయమంటే తీసుకొచ్చా. ఇంకా తర్వాత మొత్తం ఇంకా స్కాన్ చేయాలి టైర్లు వచ్చి. అంటే ఫస్ట్ వచ్చి ఏంటంటే అసలు అలైవ్స్ బాగుందా లేదా అని చెప్పి చెక్ చేయడం కోసం ఇక్కడ తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత చూస్తే A to Z మనకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి మామ. మనకి వాళ్ళు టైరు విప్పదీసేది కానీ, సెన్సర్స్ కానీ, అటు సైడ్ చెక్ చేసేది కానీ, టైర్ది A to Z ఉన్నాయి. ఇంక ఇక్కడికి వచ్చి ప్రస్తుతానికైతే మనోడు సెన్సర్ అవన్నీ అంటించాడు. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ నుండి ఇంకా తీసుకెళ్ళి ఇంకా ఇక్కడ చెక్ చేసుకుంటున్నాడు మనోడిది, ఇంకా మా మర్సిడీస్కి సంబంధించింది. ఇంకా మనోడికి అడిగాను, ఏం బాయ్ ఇది కన్ఫామ్గా చెయ్యాలా అంటే చెయ్యాలి బాయ్, ఇది ఒకవేళ అరైవల్స్ సరిగా లేకపోతే ఏంది సంగతి, ఇది కన్ఫామ్గా ముందు ఇది చెక్ చేస్తాం, చెక్ చేసిన తర్వాతే ఒకవేళ అరైవల్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు అది చేంజ్ చేయాల్సి వస్తుంది, అది ఇది అని చెప్పాడు. ఇంకా మొత్తానికి సరే అని చెక్ చేస్తుంటే మనం ఖాళీ ఉంటామా, ఇంకా వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను. సరే అని మనం కూడా కిందకు దూరాం, కిందకు దూరి చెక్ చేద్దామని. ఇంకా అప్పుడు నీట్గా కనిపించింది ఇంకా టైరు. ఇది చూడండి ఎంతలా అరిగిపోయి ఉంది ఇది. ఇది వచ్చి ఇది వెనకాల టైర్, ఇది రెండు టైర్లు. ఇంకా తర్వాత ఇంజన్ చూడండి, ఇది పెట్రోల్ ట్యాంక్. ఇంకా ఈ రకంగా ఉంది మామ కింద నుండి చూస్తుంటే నా బండి. ఇంకా వచ్చి స్టెప్ని మాత్రం బాగుంది, కానీ దీన్ని మార్చలేదు, ఓన్లీ ఆ 4 టైర్లు మార్చారు. ఇది వచ్చి మెనూ, ఇది దీంట్లో ఏమేమి మనకి ఏమేమి కావాలన్నీ A to Z దాని ప్రైజ్లు మొత్తం దీంట్లో ఉన్నాయి. ఇంకా నా బండి వచ్చి మొత్తం అరైవల్స్ మొత్తం సూపర్గా ఉన్నాయని చెప్పాడు. ఇంకా అక్కడ నుండి తీసి మళ్ళీ ఇటు సైడ్ పక్కన పెడతాడు. ఇంకోటి వస్తుంది చూడండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ టైర్లు మార్చాలి. ప్రస్తుతానికైతే ఇంకా టైర్లు రాలేదు. ఇంకా అప్పటి వరకు ఇంకా బయట ఎందుకు బండి పార్కింగ్ అని చెప్పి లోపల పెట్టుకుంటున్నాడు మనోడు. ఇంకా మనోడు అలా పెట్టిండో లేదో మనోడు వచ్చేసి ఇంకా అంతే టైర్లు ఇప్పేస్తున్నాడు. అంటే అప్పటి వరకు ఈ టైర్లు ఇప్పి తీసి పక్కన పెట్టేద్దాం అని చెప్పి.
ఇంకా మనోడు వచ్చి ఇంకా టైర్ ఎప్ప తీసేస్తున్నాడు. అంటే టైరు అరైవల్స్ విడివిడిగా పెట్టేయడం కోసం. ఇంకా అటు వాడు ఫోన్ చేసి చెప్తే ఒక 5 నిమిషాలు వస్తుంది అని చెప్పిండు టైర్లు. ఇంకా అప్పటి వరకు మనోడు అంతా ఏం చేసినట్టే 4 టైర్లు 4 అరైవల్స్ పక్కన పెట్టేశాడు. ఇంకా మనోడు ఈ రకం టైర్లు పక్కన పెట్టిండో లేదో అప్పుడే టైర్లు వచ్చేసాయి. ఇంకా ఈ టైర్లు అన్నీ తీసుకొని ఇంకా లోపల తీసుకొచ్చారు. ఇంకా లోపల తీసుకొచ్చి ఏంటంటే ఇంకా ఆ టైర్లు బిగియాలి కదా అరైవల్స్కి, బిగిచేసి ఇంకా మనోడు ఇంకా అరైవల్స్ టైరు రెండు సెట్ అయిందో లేదని చెప్పి స్కాన్ చేసుకుంటున్నాడు. ఇది టైరు సరిగా ఫిట్ అయిందో లేదనేది దీంట్లో చూసుకుంటూ ఉంటారు స్కాన్ చేసి. ఇంకా ఏదైనా బై మిస్టేక్ ఏదైనా తేడా వచ్చినా ఈ రకంగా రఫ్ చేసి ఒక క్లాంప్ అనేది వాళ్ళు ఫిట్ చేసుకుంటారు. అంటే కొంచెం వెయిట్, అంటే ఆడ వెయిట్ కొంచెం డౌన్ అయినప్పుడు మళ్ళీ స్కాన్ చేసి మొత్తానికి రెండిట్లో ఓకే అని వస్తే అప్పుడు ఇంకా ఆ టైర్ పని అయిపోయినట్టే. ఇంక మళ్ళీ ఇంకా తర్వాత తీసుకెళ్ళి ఇంకా టైర్లు ఫిట్ చేసేయడమే. ఇంకా ఆ రకంగా మొత్తం స్కానింగ్ అయిపోయింది ఆ 4 టైర్లు. ఇంకా ఫుల్ లెంత్ అయిపోద్ది అని చెప్పి అందుకే ఒక్క టైర్ గురించే తీశాను. ఇంకా పని అయిపోయింది. ఇంకా పోయి బిల్లు కట్టాలి. బిల్లుకు విషయానికి వస్తే బిల్లు వచ్చి 2500 అయింది మామ. అంటే మన ఇండియా డబ్బులు 57,000. ఇది చాలా తక్కువ. నేను అక్కడ చూపించిన షోరూంలో చాలా ఎక్కువ చెప్పారు రేట్లు, ఇది తక్కువ అయింది. ఇంకా మనం వచ్చి హెడ్ అయినా దీనికి. ఇంకా నా బండికి టైర్లు గీర్లు బిగించేసి మొత్తం సర్వీసింగ్ అయిపోయింది. ఇంకా బండి తీసుకెళ్ళిపోమని చెప్పాడు. దీని అడ్రస్ వచ్చి నేను షార్ట్ వీడియోలో పెట్టాను, దీని అడ్రస్ ఎక్కడ ఉండేది అనేది. మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం మామ.
ఇక్కడ ఒకటి పీకు. పారతీయడం అయితే పీకో, పీకమన్నానంతే పీకో.
Okay okay.
ఏయ్ ఏయ్.